డిసెంబర్ 21వ తేదీ శనివారము. శ్రీ క్రోధినామ సంవత్సరం, మార్గశిర మాసం, హేమంత ఋతువు, దక్షిణాయనం. ఈరోజు షష్ఠి. సూర్యోదయం ఉదయం 6:26, సూర్యాస్తమయం సాయంత్రం 5:30. తిథి బహుళ షష్ఠి, పగలు 1:19 వరకు, తదుపరి సప్తమి. నక్షత్రం పుబ్బా నక్షత్రం పూర్తిగా ఉంది. యోగం ప్రీతి రాత్రి 8:35 వరకు, తదుపరి ఆయుష్మాన్. కరణం వనజి పగలు 1:19 వరకు, తదుపరి భవ. శుభ సమయములు సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల వరకు. రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. యమగండం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం 6 గంటల నుండి 7:36 వరకు. వర్జము సాయంత్రం 2:23 నుండి 4:07 వరకు. అమృత గడియలు రాత్రి 11:57 నుండి 1:36 వరకు. ఈరోజు వ్యాపారం వ్యవసాయదారులకు, వ్యవహారాలకు, ప్రయాణాలకు, సాధారణ కార్యక్రమాలకు మంచిది.